శనివారం నాంపల్లి మండలం పరిధిలోని నేవిలగూడెం గ్రామ పంచాయతీలో షేక్ ఇస్మాయిల్ ఇంట్లో శాంసంగ్ కంపెనీకి చెందిన ఫ్రిడ్జ్ కంప్రెసర్ పేలి భారీ శబ్దంతో అగ్ని ప్రమాదం జరగడంతో చుట్టుపక్కల నివాస గృహాల ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. సంఘటన జరిగిన సందర్భంలో ఇంట్లో ఎవరూ లేకపోవడం వలన ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. కానీ అగ్ని ప్రమాదం వలన ఇంట్లో సామాగ్రి ధ్వంసమైంది. శనివారం నాంపల్లి మండలం పరిధిలోని నేవిల్లగూడెం గ్రామ పంచాయతీలో షేక్ ఇస్మాయిల్ ఇంట్లో శాంసంగ్ కంపెనీకి చెందిన ఫ్రిడ్జ్ కంప్రెసర్ పేలి భారీ శబ్దంతో అగ్ని ప్రమాదం జరగడంతో చుట్టుపక్కల నివాస గృహాల ప్రజలు ఒక్కసారిగా భయాందోళనలకు గురయ్యారు. సంఘటన జరిగిన సందర్భంలో ఇంట్లో ఎవరూ లేకపోవడం వలన ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. కానీ అగ్ని ప్రమాదం వలన ఇంట్లో సామాగ్రి ధ్వంసమైంది. సాయంత్రం వేళ నిశ్శబ్దంగా ఉన్న సమయంలో హఠాత్తుగా పేలుడు శబ్దం వినబడడంతో చుట్టుపక్కల ప్రజలు ఒక్కసారిగా భయానక దృశ్యాన్ని చవిచూశారు. చుట్టుపక్క నివాస గృహాల ప్రజలు సహకారంతో నీరు చల్లి మంటలను చల్లార్పారు. కొంత సమయానికి మంటలు చల్లారడంతో చుట్టుపక్కల నివాస గృహాల ప్రజలు అగ్ని ప్రమాదం నుండి తప్పించుకొని ఊపిరి పీల్చుకున్నారు. షేక్ ఇస్మాయిల్ నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో ఇంట్లోని సామాగ్రి ధ్వంసమై ఆస్తి నష్టం వాటిల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆ కుటుంబం అంతా ఆపన్న హస్తం కొరకు ఎదురు చూడడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఈ సంఘటన చూసిన ప్రజలు ప్రాణ నష్టం నుండి కుటుంబ సభ్యులతో పాటుగా చుట్టుపక్కల నివాస గృహాల ప్రజలు బయటపడడంతో ఆందోళన నుండి ఉపశమనం చెందారు. నిరుపేద కుటుంబానికి చెందిన షేక్ ఇస్మాయిల్ జరిగిన నష్టానికి దిగ్భ్రాంతి చెందుతున్నారు. దాతలు ఎవరైనా ఆపన్న హస్తం అందించి ఆదుకోవాలని కోరుతున్నారు. ఫ్రిడ్జ్ కొనుగోలు చేసి ఎనిమిది నెలలు గడిచిందని, కంపెనీ మాత్రం ఇరవై సంవత్సరాల వారంటీ ఇచ్చినప్పటికీ ఇలాంటి సంఘటన జరగడం వలన కంపెనీ ద్వారా నష్టపరిహారం వస్తుందేమోనని ఎదురు చూస్తున్నారు.
ఉమ్.
ఇక అదృష్టం మంచిగా ఉందా, బయట ఉన్నవాడు చచ్చిపోయింది, ఇంట్లో ఉంటే మనుషులు దెబ్బలు తింటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. దెబ్బకే వస్తుంటే నువ్వు చూడు తేలిపోవడం ఒక్క చూపేస్తుంది.
మళ్ళీ అప్పైనా సరే కానీ బతకొచ్చు, కానీ మనుషులు ప్రాణం దక్కింది.
ఆ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు షేక్ ఇస్మాయిల్, నవ్వులగూడెం.
ఏ ఊరు మీది?
చెప్పు, ఏం జరిగింది ఇక్కడ?
నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకు మేము బయట కూర్చొని ఉన్నాం. ఏకదమ్న సామ్సంగ్ ఫ్రిడ్జ్ పేలి మంటలు ఎగిసిపడడం వల్ల నిత్య వస్తువులు, నాలుగు క్వింటాల బియ్యము, చింతపండు, ఉప్పు, మిరపకాయలతో సహా ప్రతి ఒక్క ఐటమ్స్ మొత్తం కాలిపోవడం జరిగింది. ఏకదం పేలి పెద్దగా మంటలు రావడంతో ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి నీళ్లు చల్లి మొత్తం ఆర్పడం జరిగినది. జరిగితే ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా కాలిపోయినాయి. నిత్య వస్తువులు మొత్తం కాలిపోయినాయి. తినడానికి తిండి లేకుండా కూడా అయిపోయినాం ఈ రోజులల్లో. ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా ఏది లేదు. మాకు ఎవరైనా కానీ ఆదుకోవడానికి గవర్నమెంట్ కానీ ఏదైనా సాయం చేయడానికి ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఏ టైంలో జరిగింది ఇది?
ఐదున్నరకు సాయంత్రం, నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకు
మొత్తం ఫ్రిడ్జ్ పేలిపోయింది.
పేలిపోయింది మొత్తం. ఏకదం దన్న శబ్దాలతోటి పేలిపోయి మంటలు ఎగిసిపడ్డాయి.
కిచెన్ రూమ్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి.
మొత్తం ప్రతి ఒక్క ఐటమ్స్ కాలిపోయినది. పప్పులతో సహా ఉప్పు, మిరపకాయతోటి నాలుగు క్వింటాల బియ్యం మొన్ననే పట్టించుకొని వచ్చిన, ఒడ్లు కొని సన్నాల బియ్యం మొత్తం కాలిపోయింది.
మంటలు బాగా వచ్చినాయి.
బాగా శబ్దం బయటి దాకా వచ్చి పొగలు వచ్చినాయి.
బయటికి వెళ్ళినాయి అన్న మంటలు, బయటికి వెళ్ళినాయి, మనుషులకు రానిస్తలేదు.
ఇక్కడ అక్కడ పది మంది బిందెలు తీసుకొని నీళ్ళు ఆర్పడం వల్ల మేము ఇంట్లోకి పోయే పరిస్థితి లేకుంటే మొత్తం కాలిపోయి ఇల్లు మొత్తం.
నాకు
జరిగిన సమయంలో మీరు ఇంట్లో ఉన్నారా?
బయట కూర్చొని ఉన్నాం అన్న, ఎక్కడ పోలే.
ఇంట్లో మేము బయట కూర్చొని ఉన్నాం. సమయాన్ని బయటనే కూర్చొని ఉన్నాం.
మంటలు వస్తుంటే బయటికి వెళ్తూనే ఉన్నాం.
ఏకదం శబ్దం పేలిపోయి శబ్దం ఏకదం దడల్లా శబ్దం వచ్చేసరికి మేము సిలిండర్ పేలిందని భయపడ్డాం.
బయ లోపటి నుంచి రానిస్తలేదు మంట, బయట లోపల పోనిస్తలేదు ఇక.
పోయి చూస్తే ఫ్రిడ్జ్ తగలబడుతున్నది.
సి సిలిండర్లు మంచిగానే ఉన్నాయి అన్నయ్య, మొత్తం సిలిండర్లు మంచిగానే ఉన్నాయి.
మొత్తం రెండు వాటర్ తడిపి రెండు సిలిండర్లు బయటికి తీసినాం మేము ప్రాణాలు కాపాడ కాపాడుకోవడానికి.
కానీ
ఫ్రిడ్జ్ మూలంగానే జరిగింది మొత్తం. ఫ్రిడ్జ్ పేలిపోవడం వల్లనే మాకు మొత్తం ప్రతి ఒక్క ఐటమ్స్ కాలిపోయినాయి. నిత్య వస్తువులన్నీ గిన్నెలతో సహా ప్రతి ఐటమ్స్ కాలిపోయినాయి.
ఫ్రిడ్జ్ కొనుగోలు చేసి ఎన్ని నెలలు అవుతుంది?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు.
ఏం కంపెనీ అది?
సామ్సంగ్ కంపెనీ, దేవరకొండలో
ఎక్కడ కొన్నారు ఫ్రిడ్జ్?
బాబా చూడబలా ఏ
సముద్రాల అమృత వాళ్ళ షాప్లో కొన్నాము. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం.
బిడ్డ
ఈ బియ్యాన్ని ఆ రూమ్లోనే.
అలానే ఉన్నాయన్న మొత్తం. నేను సిలిండర్ అనుకున్నా, అసలు రెండు సిలిండర్లు ఉన్నాయి ఇంట్లో ఫుల్లుగా. మంటలు ఈడి దాకా ఎగిసిపడ్డాయనా. ఈడ ఉండేదన్న ఫ్రిడ్జి, ఇంత గ్యాప్లో ఉంటుంది ఫ్రిడ్జ్ ఇట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోయి వచ్చి నుంచి ఏం లేకుండా సమానం తీసుకొని వెళ్ళొచ్చిండు. ఆయన అంత దూరం పోయిండు.
సరే.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి నెమిళ్ళగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పేలిపోయి, సామ్సంగ్ కంపెనీకి చెందిన ఫ్రిడ్జ్ కంప్రెసర్ పేలిపోయి ఇక్కడ నిన్న భారీ ఎత్తున ప్రమాదం జరిగింది. ఈ ఈ ఇంట్లో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదానికి ఇంటిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళు కూడా ఒక భయకంపితానికి గురి కావడం జరిగింది. ఈ ఈ భయాందోళన జరగడానికి కారణము ఈ ఇక్కడ ఏంటంటే సామ్సంగ్ కంపెనీ ఫ్రిడ్జ్ కిచెన్లో ఉన్న ఫ్రిడ్జ్ పేలిపోవడము ఈ ప్రమాదానికి కారణం అని చెప్పేసి ఈ ఇంటి ఇంటి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఈ సామ్సంగ్ కంపెనీ ఫ్రిడ్జ్ కంప్రెసర్ వచ్చేసి ఇరవై సంవత్సరాలు గ్యారంటీ అని చెప్పి వారంటీ ఇచ్చారు. కానీ ఇది పేలిపోవడం మూలాన్నే ఇక్కడ ప్రమాదం జరిగినట్టుగా ఆ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఈ కుటుంబ ఈ పేలిపోవడం వలన ఇల్లు మొత్తం దగ్ధమైపోయి, కిచెన్ రూమ్ అంతా దగ్ధమైపోయి, కిచెన్లో ఉన్నటువంటి వీళ్ళకు ఆ ఏవైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో అవన్నీ బియ్యము, అదేవిధంగా వంట సామాగ్రి, ఇక్కడ విలువైన వస్తువులన్నీ కూడా తగలబడిపోయినాయని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువును వాడుతున్న సందర్భంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఈ విధంగా జరగడం వలన అనేక సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. వెంటనే కంపెనీ వాళ్ళు దీనిపైన ఏమైనా ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే ఆ కుటుంబ సభ్యులకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వారికి కుటుంబ సభ్యులకు సహకరించి వారి కనీసము ఈరోజు ఉన్న పరిస్థితుల్లో అప్పులు చేస్తూ రెక్కాడితే కానీ డొక్కాడని ఆ సందర్భంలో వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళు ఇంకా వెనుకబడిపోవాల్సిన సందర్భం ఏర్పడుతూ ఉన్నది. వెంటనే ఏదైనా చొరవ చూపి కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ ఉన్నట్టయితే వారికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చూడాలని ఆ కుటుంబ సభ్యులు satya news ద్వారా కోరుతా ఉన్నారు. కాబట్టి ఇకనైనా కంపెనీ వాళ్ళు ఏదైనా ఒక వస్తువును సేల్ చేస్తున్న సందర్భంలో వారికి సరైన అవగాహన కల్పించి ఏ విధంగా వాడాలో చూస్తూ ఉండాలి. అదేవిధంగా ఆ వస్తువు నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా ఉన్నదా లేదా కూడా వాళ్ళకి అవగాహన కల్పించాలని చెప్పేసి satya news ద్వారా కోరుతా ఉన్నాం. ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.